రైతుల పరిస్థితి ఈ సంవత్సరం మరీ దారుణంగా తయారైంది. ఒక బంతిలా తయారైంది రైతు బతుకు. బంతి వీడి తంతే వాడి దగ్గరికి, వాడి తంతే వీడి దగ్గరికి తిరగడమే బంతి, తాపులు తినడమే బంతి పని. అది కాలుతో తంతాడా, బ్యాట్తో కొడతాడా, లేకపోతే షటిల్ కాక్ వాడి ఆ బ్యాడ్మింటన్ బ్యాట్తో కొడతాడా అనేది కాదు. బంతి అంటే దేని ద్వారా దాని దెబ్బలు తినడమే బంతి పని. అలాగే తయారైంది రైతు బతుకు కూడా. ప్రకృతి రైతుతో ఆడుకున్నంతగా ఇంకెవరితో ఆడుకోదేమో. ఈ ఏడ మరీ దారుణం అండి. తుఫాను మీద తుఫాను, తుఫాను మీద తుఫాను. ఒకటి తయారైంది వారం రోజులు పది రోజులు దానికి కాసి అది క్లియర్ అయింది అంటే మరొకటి మరో వాయుగుండం, మరొక అల్పపీడనం, దాంతో వర్షాలు కోయలేక, కుప్పని అలాగా చేను వదలలేక, వేసిన కుప్పలను కాపాడుకోలేక నానా యాతన పడుతున్నాడు రైతు ఈ ఏడాది. మొత్తానికి పంట చాలా వరకు దెబ్బతినేసింది. మరి ప్రభుత్వాలు ఇస్తున్న స్టేట్మెంట్లు ఎంతవరకు పనిచేస్తాయో చూడాలి. కొన్ని ప్రాంతాల్లో మినహాయిస్తే చాలా ప్రాంతాల్లో ఈ సంవత్సరం మంచి ఆశాజనకంగా పండింది. పంట చూస్తే ఎవరి దృష్టి అయినా దాని మీద పడుతుంది. బహుశా దిష్టి పడిందేమో ఈ సంవత్సరం. వరి కోతలు ప్రారంభమయ్యేటప్పటికి మొత్తం అన్ని తుఫాన్లు తయారై నానా బీభత్సం సృష్టిస్తున్నాయి. వచ్చిన పంటని కాపాడుకోలేక రైతు పరిస్థితి మరి చెప్పనవసరం లేదు. గత సంవత్సరం గత ముందు కంటే ఈ ఏడాది ప్రభుత్వం కూడా కొంత వెసులుబాటు కల్పించింది. మీరు ఫలానా మిల్లుకే ఇవ్వాలి, ఫలానా వాళ్ళకే అమ్మాలనే కాకుండా కొన్ని ఆప్షన్స్ ఇచ్చింది. ఆ విధంగా మీరు ఎక్కడైనా ఏ మిల్లుకైనా అమ్ముకోవచ్చు అని కొన్ని ఆప్షన్స్ ఇచ్చింది. అది కూడా మంచి వెసులుబాటు అనుకున్నాం. మద్దతు ధర కూడా కొంత పెంచింది. ఇవన్నీ ఆశపడే టైంలో ఈ తుఫాను మీద తుఫాన్లు వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నాయండి. రైతు పంట పండించాలంటే తనకి రాత్రి పగలు అనే తేడా ఉండకూడదు, ఉండకుండా కష్టపడతాడు ఆయన. అడవి పందుల నుంచి కాపాడుకోవడానికి రైతు చూడండి ఎన్ని పాటలు పడుతున్నాడు. ఒకసారి ఆయన కేకలు వినండి. ఇన్ని రకాలు బాధలు పడి పండించిన పంట చేతికి వస్తుంది. కాస్త వెంటనే మిల్లుకు తరలించి తర్వాత పంటకు ప్రిపేర్ అవడము, ఇంకొక పనిలోకి వెళ్దాం అనేటప్పటికి ఈ తుఫాన్లు చాలా ఇబ్బంది కలిగిస్తున్నాయి. రైతు పంట పక్వానికి వచ్చిన తర్వాత ప్రధానంగా దాన్ని కోసి నూర్చడానికి రెండు పద్ధతులు అవలంబిస్తాడు. ప్రధానంగా ఈ కంబైన్ హార్వెస్టర్ అనేది ఈ మిషను వరి చేనును కోసేసి దానిలోనే తూ పూర్తిగా నూర్చేసి తూర్పారబెట్టి గడ్డిని గడ్డి వైపు, పొల్లుని పొల్లు వైపు చేసేసి ధాన్యాన్ని మనకి డైరెక్ట్గా ఇచ్చేస్తుంది. ఇది కంబైన్డ్ హార్వెస్టరు, ఇది ఒక పద్ధతి అన్నమాట.
సుమారు తొంభై శాతం రైతులు ప్రస్తుతానికి ఈ పద్ధతిని అవలంబిస్తారు. ఈ మిషను చాలా ఉపయోగకరంగా రైతుకు ఉందన్నమాట. దీనివల్ల చాలా వరకు సేవ్ అవుతున్నారు. కానీ దీనిలో ఒక సమస్య ఉంది. ఏంటి ఆ సమస్య అనేది మనము చర్చిద్దాం. ఇది డైరెక్ట్గా ధాన్యాన్ని మనకి ఇచ్చేస్తుంది అనమాట. ఇంకా నూర్చడం ప్రత్యేకం పని లేదు. ఈ విధంగా ధాన్యాన్ని మనకి డైరెక్ట్గా ఇచ్చేస్తుంది. ఇది ఒక పద్ధతి. అయితే ఇందులో ఒక సమస్య ఉంది. అదేంటంటే కోత కోసేటప్పుడు ధాన్యం కొంత పచ్చిగా ఉంటాయి కాబట్టి ఇది కోసి మనం ధాన్యం మనకి ధాన్యం ఇచ్చిన తర్వాత దాన్ని మూడు నుంచి నాలుగు రోజులు మనం వెడల్పాటి టార్పలిన్లు పరదాలు ఉంటాయి కదా, వాటిల్లో కానీ కళ్ళల్లో కానీ ఎండబెట్టి తేమ శాతాన్ని పదిహేడు పద్దెనిమిది పర్సెంట్ పదహారు పదిహేడు పద్దెనిమిది పర్సెంట్ వరకు చేసి మనము బ్యాగుల్లో ఎత్తి మిల్లుకి అమ్మడం కానీ లేకపోతే నిల్వ చేసుకోవడం కానీ జరగాలి. డైరెక్ట్గా అమ్మేయడానికి వీలు పడదు. ఇక రెండో పద్ధతి మొదటి నుంచి వస్తున్నట్టుగా మనుషులతో కొయ్యించి ఇలాగా పనలుగా, పనలు అంటారు, కొన్ని ప్రాంతాల్లో ఓవులు అంటారు, ఇలాగ పొలం మీద వదులుతారు కొడవలతో చేత్తో కోసిన తర్వాత. ఇవి ఐదు ఆరు రోజుల నుంచి వారం రోజుల వరకు చేని పచ్చిదానాన్ని బట్టి ఈ విధంగానే ఎండుతాయి అన్నమాట. ఈ ఎండిన తర్వాత రైతు ఏం చేస్తాడంటే కుప్పలుగా పోసుకుంటాడు. కుప్పలుగా వేసుకొని దాని మీద అంటే వర్షం ఏమన్నా పడితే ఇలా పరదాలు కప్పుతారు కానీ లేకపోతే అన్నీ ఓపెన్గా వస్తాడు. ఈ ఏడాదే ఈ పరదాలు బిజార్ అంతా వచ్చింది. ఈ కుప్పలుగా వేసుకున్న తర్వాత నెల రెండు నెలలు ఉంచుకోవచ్చు. కొంతమంది ఈ పెసర మినుము వేసిన దగ్గర పెసర పంట పూర్తయిన వరకు ఆ చేనులోనే ఈ కుప్పలు ఉంటాయి. ఇది ఒక రెండో పద్ధతి. ఈ కుప్పలుగా వేసుకున్న వరిచేన్ని నూర్చడానికి ఇదిగో ఈ కనిపిస్తుంది కదా, ఈ మిషన్ ద్వారా నూర్పిడి యంత్రం. ఇది కోత కొయ్యదు, ట్రాక్టర్కి అటాచ్ అయి తిరుగుతుంది. ఒక దగ్గర స్థిరంగా కుప్ప దగ్గర ఉంటే కూలీలు అందులో పనలు ఓవులు వేస్తుంటే అది తూర్పారబట్టి ధాన్యాన్ని ధాన్యం వేరుగా గడ్డికి గడ్డికి వేరుగా ఇస్తుంది. ఇది కుప్పలు వేసిన తర్వాత జరిగే పద్ధతి అన్నమాట. ఇది ఏడాది రైతు కరెక్ట్గా ఎక్కడ దొరికాడంటే గత నెల నవంబరు, అంటే మా శ్రీకాకుళం జిల్లా ఈ ఇచ్చాపురం కాన్స్టిట్యున్సీ ప్రాంతానికి ప్రాంతాలను బట్టి కొందరు వెనక ముందు కోసారు. ఈ ప్రాంతాన్ని బట్టి నవంబరు ఇరవై ఐదు నుంచి కోతలకి సిద్ధమయ్యారు. అప్పుడు కాస్త కొంచెం కొంచెంగా కూలీలతో కోసుకొని కుప్పలు వేసుకోవడానికి అయ్యి కొందరు కుప్పలు వేసుకున్నారు, కొందరు మిషన్ కోసం చూస్తున్నారు, పెద్ద మిషన్ కంబైన్ హార్వెస్టర్ కోసం. ఈ సందర్భంలో ఒక వర్షం, ఒక హెచ్చరిక, హెచ్చరికలో కోతలు సగంలో ఆపారు. తుఫాన్ వస్తుందనే హెచ్చరికతో కోతలు సగంలో ఆపారు. ఆ సగంలో ఆపిన కోతల్ని అలా సుమారుగా అది పది రోజులు పట్టింది. తుఫాన్ రావడానికి వారం ముందు, తుఫాన్ వచ్చి పూర్తయిన తర్వాత ఒక వారం, మొత్తం ఒక పది రోజులు పడితే ఆ పది రోజులు లేట్ అయింది. ఆ తర్వాత కంబైన్ హార్వెస్టర్లు వచ్చినాయి, గాబరగా హార్వెస్టర్లతో కోసారు. ఆ కోసి కంబైన్ హార్వెస్టర్తో కోసిన ధాన్యాన్ని ఖచ్చితంగా మూడు నాలుగు రోజులు ఆరబెట్టాలి. ఆరబెట్టడానికి ఈ విధంగా కుప్పలుగా పోసినలో మరొక హెచ్చరిక, మళ్ళీ ఒక వారం రోజులు వాయిదా. అది కాస్త రిలీఫ్ ఇచ్చిందని మధ్యన రెండు మూడు రోజులు రెడీ అయ్యేటప్పటికి మళ్ళీ తుఫాన్ హెచ్చరిక. ఈలోపు కోసి కుప్పలేసి ఈ విధంగా ధాన్యాన్ని కుప్పలేసి వరిచేలు కుప్పలేసిలోన తుఫాన్ రెడీ అయింది. ఏ కుప్పలు ఎక్కడ అలాగే ఉండిపోయాయి. ఏ నవంబర్ నెల ఇరవై ఐదో తేదీ నుంచి మళ్ళీ ఈ డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇవాళ ఇరవై ఆరు తేదీ వరకు రిలీఫ్ ఇవ్వలేదు. మధ్య మధ్యన గ్యాప్ ఇస్తే కాస్తంత ఉపశమనంలో ఇది అది కొంత కొంత సేవ్ చేయగలిగారు. మిగతా తొంభై శాతం ధాన్యము పంట పొలాల్లో ఉండిపోయింది. ఇగో కుప్పలతో ఎన్ని తడిసున్నాయి, ఎంత లోపలికి నీరు వెళ్ళిందనేది తెలీదు. నీరు వెళ్ళివన్నీ ముక్కుపోయి పాయ వచ్చేస్తాయి, కొన్ని గొజ్జలు వచ్చేస్తాయి. ఈ మిషన్తో కోసిన ధాన్యం కాస్తంత తడిగా ఉంటాయి కానీ అవి కూడా ముక్కుపోయి ఉంటాయి, రంగు మారిపోతాయి. ఇవన్నీ కూడా మిల్లుకి ఇవ్వడానికి సమస్యలే. మిల్లులు అన్ని రకాలుగా ఎంత ప్రభుత్వాలు వెసులుబాటు కల్పించినప్పుడు కూడా వాళ్ళు క్వాలిటీ, వాళ్ళ వ్యాపారం వాళ్ళు చూసి వాళ్ళు కొంత మనకి ఇబ్బంది పెట్టక తప్పరు. వాళ్ళ సమస్యలు వాళ్ళకే ఉంటాయి. ఎఫ్సీకి ఇచ్చేటప్పుడు వాళ్ళు కూడా రకరకాల కొర్రీలు పెడతారు ఎఫ్సీ అధికారులు. కాబట్టి మిల్లర్స్ ఏమో రైతులకు కొర్రీలు పెడతారు. పశువుల కోసం ఉంచుకున్న గడ్డితో సహా అన్నీ తడిసిపోయాయండి ఈ ఏడాది. ఇదే అదనుగా టార్పలిన్లు అంతగా అవసరం లేకపోయిను కానీ ప్రతి ఊర్లో కనీసం వంద నుంచి రెండు వందల టార్పలిన్లు కొనుగోలు చేశారు ఈ ఏడాది. ఈ టార్పలిన్ల వ్యాపారం విపరీతంగా జరిగింది. దానికి తోడు ట్రాక్టర్ల అద్దులు, కూలీల రేట్లు అన్నీ పెంచేశారు. అందరికీ ఒకేసారి అవసరం రైతులకి. వాళ్ళకి ఎవరికి పిలిచినా మాకింత అయితే అయితే వస్తాం, లేకపోతే రాం. గత్యంతరం లేదు. వాళ్ళు అడిగినంత ఇచ్చి తెచ్చుకోవడం అయింది. పశువులకు ఉపయోగించిన గడ్డి కూడా కుళ్ళిపోయింది. అన్ని రకాలుగా రైతు ఇబ్బంది పడిపోయాడు. ఈ ఏడాదంత ఇబ్బంది వర్షాల పరంగా ఎప్పుడూ జరగలేదు. మంచి పంట పండింది. ఆ పంటని మంచి పంటని ఆస్వాదించే లోపలే మొత్తం ప్రకృతి ఈ విధంగా చేసింది.
ఈ కష్టం నుంచి గట్టెక్కించడానికి రైతుకి ప్రభుత్వాలు ఎంతవరకు సహకరిస్తాయి, మిల్లర్లు ఎంతవరకు సహకరిస్తారు అనేది మనం వేచి చూడాలి. రంగు మారిన ధాన్యాన్ని ప్రభుత్వాలు కానీ మిల్లర్లు కానీ కొనుగోలు చేస్తున్నారా లేదా, ఎంతవరకు నష్టం జరిగిందనేది తర్వాత వీడియోలో మనము తెలుసుకుందాం. తర్వాత వీడియోలో నూర్పులు పూర్తయిన తర్వాత వీడియో చేసి మళ్ళీ మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. నమస్తే.